Praise the Lord. Telugu Bible Kathalu ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములండి. ఈ నెలంతా కూడా మన యొక్క ఛానల్లో కేవలం క్రిస్మస్ వర్తమానాలు మాత్రమే తెలియజేయబడతాయని మీకు ముందుగానే చెప్పాను కదండి. దానిలోనే భాగంగా ఈ రోజు కూడా ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటనుకుంటున్నారా? యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ పుట్టారు అంటే చిన్నపిల్లలతో సహా చెప్పే ఒక సమాధానం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేంలో పుట్టారు అని అంటారు. అవును కదండి. అంటే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన ఊరు బెత్లెహేం అని చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా నోటెడ్ అయిన విషయం. అయితే అసలు యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేంలో ఎందుకు పుట్టారు అనే విషయాలు చాలా మందికి కూడా ఒక క్వశ్చన్ మార్క్ కింద అయిపోయినాయి. అవును కదండి. ఒకవేళ ఈ వీడియో చూస్తున్నటువంటి మీలో ఎవరికైనా అలాంటి ప్రశ్న ఉంటే ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేంలో పుట్టారు అనే విషయం మనందరికీ తెలుసు. కానీ ఈ ప్రపంచంలో ఎన్నో ఊర్లు ఉన్నప్పటికీ, ఎన్నో ప్రాంతాలు ఉన్నప్పటికీ, ఎన్నో పట్టణాలు ఉన్నప్పటికీ యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేంలోనే పుట్టడానికి గల కారణం ఏమిటి అని మనం చూసినట్లయితే, మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేంలో పుట్టడానికి గల మొట్టమొదటి కారణం ఏంటంటే అది ఒక ప్రవచనం నెరవేర్పు. నిజమండి. పాత నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టుక దగ్గర నుంచి ఆయన మరణం వరకు కూడా ఆయన చేస్తున్న కొన్ని కొన్ని విషయాలను గురించి పాత నిబంధన గ్రంథంలో కొన్ని కొన్ని చోట్ల ప్రస్తావించబడ్డాయి. వాటన్నిటిని నెరవేర్చడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు అని కొంతమంది చెప్తూ ఉంటారు. దానిలోనే భాగంగా యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేంలో పుడతారు అనే విషయం ప్రవచనం నెరవేర్పు. నిజమేనండి. మీకా గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనం మనం చదివినట్లయితే అక్కడ ఈ విషయం మనకు కనబడుతుంది. మీకా గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనం మనం చదివినట్లయితే, బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీలను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. చూసారు కదండి, బెత్లెహేం అనేది స్వల్ప గ్రామమే అయినప్పటికీ అలాంటి స్వల్ప గ్రామంలోనే యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు పుట్టారు అంటే మొట్టమొదటిగా అది ఒక ప్రవచన నెరవేర్పు. పాత నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారిని గూర్చి ఉన్నటువంటి అనేక ప్రవచనాలను నెరవేర్చడంలో భాగంగా యేసుక్రీస్తు ప్రభువారు పుట్టుకలో ఆయన బెత్లెహేంలోనే పుడతారు అనే ఒక ప్రవచనం కూడా ఈ నెరవేర్పుగా యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ పుట్టారు అని మనం చూసినట్లయితే బెత్లెహేంలో పుట్టారు. మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఐదవ వచనం మనం చదివినట్లయితే, అందుకు వారు యూదయ బెత్లెహేములోనే, ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదనిరి అనే మాట ఇక్కడ మనకు కనబడుతుంది. చూసారు కదండి. ఇక్కడ వ్రాయబడిన ప్రవక్త ఎవరు అని మనం చూసినట్లయితే మీకా ప్రవక్త.
యేసుక్రీస్తు ప్రభువారి పుట్టక ముందు అనేక సంవత్సరముల క్రితము మీకా ప్రవక్త గారు మీకా గ్రంథంలో వ్రాయించబడినటువంటి ఆ యొక్క వాక్య భాగంలో ఆయన బెత్లెహేములో పుడతారు అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. దాని యొక్క నెరవేర్పు మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఐదో వచనంలో నెరవేర్చబడింది. మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేములోని ఎందుకు పుట్టారు అనడానికి మొట్టమొదటి కారణం ఏంటి అంటే అది ఒక ప్రవచన నెరవేర్పు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడెక్కడో కాకుండా బెత్లెహేములోనే పుట్టారు. ఒకసారి ఈ వచనం కనుక మీరు ఈజీగా అర్థం చేసుకోవాలి అంటే మీకా గ్రంథము ఐదు రెండు అయితే మత్తయి సువార్త రెండు ఐదు రివర్స్లో ఉంటుందండి. ఒకవేళ మీకు ఇది కనుక గుర్తుపెట్టుకోవాలి అంటే ఐదు రెండు రెండు ఐదు అని గుర్తుపెట్టుకుంటే చాలు, ఆటోమేటిక్గా మీకు మీకా మత్తయి అని గుర్తొచ్చేస్తుంది. ఇది మీకు సింపుల్గా అర్థం కావడం కోసం ఈజీ టిప్పుగా బెత్లెహేములో పుట్టారు. రెండవదిగా ఆయన బెత్లెహేములో పుట్టడానికి గల రెండవ కారణం ఏంటి అని మనం చూసినట్లయితే సెంటర్ ఆఫ్ the world అంటే ప్రపంచం మొత్తానికి ఒకవేళ కొలతతో గనక కొలిస్తే ఇప్పుడున్న కాలంలో అనేకమైనటువంటి టెక్నాలజీలు వచ్చి భూమిని కొలుస్తారు. కానీ భూమి ఒకానొక సమయంలో అలా తిరుగుతూ తిరుగుతూ ఉంటుంది కాబట్టి దాని మధ్య పాయింట్ అనేది కనుక్కోవడం కష్టం. కానీ ఒకవేళ భూమిని గనక ఖచ్చితంగా మనం కొలవగలిగితే అలా కొలిచినప్పుడు ఈ ప్రపంచవ్యాప్తంగా మధ్య భాగం ఎక్కడ వస్తుంది అని మనం చూసినట్లయితే బెత్లెహేము. నిజమే, బెత్లెహేము ఒక స్వల్పమైన గ్రామమే, అది చెప్పుకోవడానికి కూడా ఒక పెద్ద పట్టణం కాదు. కానీ ఆ యొక్క బెత్లెహేములో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టడానికి గల కారణం ఏంటి అని మనం చూసినట్లయితే అది సెంటర్ ఆఫ్ the world అంట. అంటే అది ప్రపంచానికి ఒక మధ్యగా ఉందంట. ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం ఏంటండి? యేసుక్రీస్తు ప్రభువారి పుట్టుక. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినందుకు ఆంధ్రప్రదేశ్లో వారు మాత్రమే సంతోషంగా ఉన్నారు, లేదంటే ఇండియాలో వారు మాత్రమే సంతోషంగా ఉన్నారు, లేకపోతే అమెరికా వాళ్ళు, యూకే వాళ్ళు, యూరప్ వాళ్ళు, ఇలా వీరు మాత్రమే సంతోషంగా ఉన్నారు అని అక్కడ వ్రాయబడలేదు. కానీ ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం అంట. ప్రజలందరికీ కలగాలి అంటే ప్రజలందరి మధ్యలో ఉండాలి, అవును కదండి. అందుకనే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు పుట్టడానికి ఏర్పాటు చేసుకున్న గ్రామం ఏంటి అని మనం చూసినట్లయితే బెత్లెహేము. అది ప్రజలందరికీ మధ్యలో ఉండడానికి వీలుగా అది ఎక్కడ ఉంది అంటే ప్రజలందరూ ఉండే మధ్య భాగంలో ఉందంట. ఈ విషయం ద్వారా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టింది బెత్లెహేములో ఉన్న వారి కొరకే, లేదంటే యెరూషలేములో ఉన్న వారి కొరకే, దావీదు పట్టణంలో ఉన్న వారి కొరకే అని మాత్రం కాదు, కానీ ప్రజలందరి కొరకు నలుదిక్కుల ఉన్న వారి కొరకే పుట్టారు అనే విషయం ఆ యొక్క బెత్లెహేములో పుట్టడం ద్వారా మనం గమనించాలి. ఎందుకంటే ప్రపంచం మొత్తాన్ని గనక మనం కొలవగలిగితే దాన్ని ఒక టోపోగ్రఫీ అంటారు. అలా గనక మనం ఒకవేళ కొలవగలిగితే దాంట్లో మధ్య భాగం ఏంటి అని మనం చూసినట్లయితే బెత్లెహేము. ఈ వీడియో చూసినటువంటి వారులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడో పుట్టారు కదా, వారి దేవుడే, వారికి సంబంధించిన వాడే అక్కడ పుట్టారు కాబట్టి వాళ్ళే చేస్తారు అనుకోవడం నీ తప్పు, నీ అమాయకత్వం.
అందరికీ సమానంగా అందరికీ కూడా సంతోషాన్ని ఇచ్చేటటువంటి వ్యక్తిగా ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు. అందుకనే అందరికీ సమానంగా ఉండడం కోసం బెత్లెహేము అనే యొక్క గ్రామంలో ఆయన పుట్టారు. మొదటిగా యేసుక్రీస్తు ప్రభువారు పుట్టడం ఒక ప్రవచన నెరవేర్పు అయితే, రెండవదిగా ప్రపంచం మొత్తానికి కూడా ఆయన మధ్య భాగంలో పుట్టి ఆయన అందరికీ కూడా నేను సమానమైన వాడిని అని చెప్పడానికి ఆ యొక్క బెత్లెహేములో పుట్టారు. మూడవదిగా ఆయన బెత్లెహేములో పుట్టడానికి గల కారణం ఏంటి అని మనం చూసినట్లయితే, ఇప్పుడు మనకు ఆసియా ఖండం, ఐరోపా ఖండం ఇలా అనేక ఖండాలు ఈ యొక్క భూభాగంలో దాదాపుగా ఏడు ఖండాలు ఉన్నట్లు మనకు తెలుసు, అవును కదండి. అందులో దాదాపుగా ఎక్కువ మంది ప్రజలు ఏ ఏ ఖండాల్లో నివసిస్తారు అని మనం చూసినట్లయితే ఆసియా ఖండము, ఆఫ్రికా ఖండము, ఐరోపా ఖండము. మిగిలిన ఖండాల్లో మనుషులు ఉంటారు, కానీ ఎక్కువ వాటర్ అని, లేకపోతే మనుషుల కంటే ఎక్కువగా ఇతర అంటే అడవులని అవని ఇవని ఉంటాయి తప్ప ఎక్కువ శాతం మనుషులు నివసించేది ఏ ప్రాంతం, ఏ యొక్క ఖండం అని మనం చూసినట్లయితే ఆసియా, ఐరోపా, ఆఫ్రికా ఈ మూడు ఖండాల్లోనే ఎక్కువ మంది ప్రజలు నివసిస్తున్నారు. అయితే మూడు ఖండాలు కూడా ఒక దిక్కున కలుస్తాయి, అవును కదండి. ఆ మూడు ఖండాలు కలిసే చోటు ఏదైతే ఉందో అదే ఈ బెత్లెహేము. నిజమండి, ప్రపంచం మొత్తాన్ని ఒకవేళ కొలవగలిగితే మధ్య భాగం ఏంటి అంటే బెత్లెహేము అని మనం తెలుసుకున్నాం. ఇక్కడ ఏంటంటే ఎక్కువ మంది ప్రజలు ఉన్నటువంటి ఆ మూడు ఖండాల్లో ఆ మూడు ఖండాల్ని గనుక మనం విభజించగలిగితే ఆ మూడు కలిసి ఉండే చోటు ఏది అని మనం చూసినట్లయితే బెత్లెహేము. ఈ బెత్లెహేము ఆ మూడింటికి ఒక కేంద్ర బిందువుగా ఉందంట, ఒక మధ్యస్థ పాయింట్గా ఉందంట. ఏదైనా ఒక ముగ్గు వేసినప్పుడు ఒక మధ్య చుక్క ఎలా ఉంటది, అలా ఈ మూడింటిని కలిపేది ఏంటి అంటే బెత్లెహేము. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్షణ సువార్త కేవలం నీకు నాకు లేకపోతే యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టిన చోట మాత్రమే వినబడాలి అని దేవుని యొక్క చిత్తం కాదు, కానీ నలుదిక్కులా కూడా ఆయన యొక్క సువార్త వెళ్ళాలి, నలుదిక్కులా కూడా ఆయన మన కొరకే వచ్చాడని తెలియపరచబడాలి అంటే నలుదిక్కులకు వెళ్లాల్సిన సువార్త నలుదిక్కులకు వెళ్ళాలంటే ఏదో ఒక మూలన పుడితే నలుదిక్కులకు వెళ్తుందండి, మధ్యస్థంగా పుడితేనే కదా. అందుకని ఈ మూడింటికి అంటే ఆసియా, ఆఫ్రికా, ఐరోపా ఈ మూడు ఖండాలకు మధ్య బిందువుగా ఉన్నటువంటి బెత్లెహేములో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టడం అనేది జరిగింది. ఆఖరుగా యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేములోనే పుట్టడానికి గల కారణం ఏంటి అని మనం చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథము ఐదవ అధ్యాయము ఐదవ వచనం మనం చదివినట్లయితే, మరియు ప్రభువైన యెహోవా ఇలాగు సెలవిచ్చెను, ఇది యెరూషలేమే కదా, అన్యజనుల మధ్య నేను దాని నుంచి తిని దాని చుట్టూ రాజ్యములున్నవి అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. ఈ బెత్లెహేము ఎక్కడ ఉంది అని మనం చూసినట్లయితే యెరూషలేము అనే ప్రాంతంలోనే ఉంది.
యెరూషలేము అనే ప్రాంతంలో ఈ బెత్లెహేము ఒక మారుమూల చిన్న గ్రామము. యెరూషలేము చుట్టూ ఎవరు ఉన్నారు అని మనం చూసినట్లయితే పరిశుద్ధులు ఉన్నారు, దేవుడంటే భయభక్తులు కలిగిన వారు ఉన్నారు, నీతిమంతులు ఉన్నారు అని అక్కడ వ్రాయబడిందండి. కాదు, అక్కడ ఎవరున్నారు అంటే అన్యజనులు ఉన్నారంట. ఇప్పటికీ కూడా అక్కడ ఎవరున్నారు అని మనం చూసినట్లయితే బెత్లెహేము ఆ యొక్క యెరూషలేము పరిసర ప్రాంతాల్లో, ఆ చుట్టుప్రక్కల ఉన్న ప్రాంతాలు ఎక్కువ శాతం ఎవరుంటారు అంటే ముస్లింలు, ఇస్లాం సోదరులు ఉంటారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ పుట్టడానికి గల కారణం ఏంటంటే ఆ చుట్టూ ఉన్నది ఎవరు అంటే అన్యజనులు. ముందుగా అన్యజనులను మార్చాలి కదండి. కాబట్టే వారందరి మధ్యలో యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేములో పుట్టారు. ఈ యెరూషలేము చుట్టూ అనేక రాజ్యాలు ఉన్నవి. నేటికి కూడా ఆ రాజ్యాల్లో ఎక్కువ శాతం ముస్లిం సోదరులు, ఇస్లాం సోదరులు వీళ్ళే ఉన్నారు తప్ప దేవుణ్ణి ఆరాధించేవారు తక్కువ. అలా అన్యజనులు మార్పు కోసం యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ పుట్టారు అని మనం చూసినట్లయితే బెత్లెహేములో. అర్థమైంది కదండి. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు అనే మాట మనకు కనబడుతుంది. ఈ లోకరక్షకుడు ఈ లోకంలో పుట్టడానికి ఆయన కావాలి అంటే ఈ ప్రపంచంలోనే ఒక ఉన్నతమైన స్థానంలో పుట్టాలి. కానీ ఆయన ఎక్కడ పుట్టారు అంటే అతి స్వల్ప గ్రామమైనటువంటి బెత్లెహేంలో పుట్టారు. ఆయన బెత్లెహేంలో పుట్టడానికి గల కారణం ఏంటి? బెత్లెహేంలో ఎందుకు పుట్టారు? ఎన్ని ఊర్లున్నా, ఎన్ని ప్రదేశాలున్నా, ఎన్ని పట్టణాలున్నా, ఎన్ని ఖండాలు ఉన్నా ఆయన బెత్లెహేంలోనే ఎందుకు పుట్టారు అనే ప్రశ్న నేటికి కూడా జరుగుతూనే ఉంది. అలాంటి వారి కోసం ఈ వీడియో చెప్పడం జరిగింది. ఒకవేళ ఇప్పటి వరకు మీలో గనక ఇలాంటి సందేహాలుంటే ఈ వీడియో ద్వారా మీకు క్లియర్ అయి ఉంటాయి అని అయితే నేను అనుకుంటున్నాను. ఏది ఏమైనప్పటికీ యేసుక్రీస్తు ప్రభు వారు ఈ యొక్క బెత్లెహేంలో పుట్టడానికి గల కారణం ఏంటి అంటే, మొట్టమొదటిగా ఆయన ప్రవచనం నెరవేర్చడానికి బెత్లెహేంలో పుట్టారు. రెండవదిగా ఈ యొక్క భూమిని, ఈ ప్రపంచం మొత్తాన్ని మనం గనక కొలవగలిగితే అందులో సెంటర్ పాయింట్ ఏంటి అంటే, సెంటర్ ఆఫ్ the వరల్డ్లో సెంటర్ పాయింట్ ఏంటి అని మనం చూసినట్లయితే బెత్లెహేము. మూడవదిగా ఈ యొక్క ప్రపంచంలో ఏడు ఖండాలు ఉన్నట్లుగా ఆ ఏడు ఖండాల్లో దాదాపుగా మూడు ఖండాల్లో మాత్రమే ఎక్కువ మంది ప్రజలు నివసిస్తారు. అలా ఈ మూడు ఖండాలను కలుపుతూ ఉన్నటువంటి కేంద్ర బిందువుగా ఈ బెత్లెహేము ఉంది కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేంలో పుట్టారు. అంత మాత్రమే కాదు కానీ ఆఖరుగా ఆ చుట్టూ కూడా అన్యజనులు ఉన్నారు. ముందుగా రక్షణ సువార్త దేవుని గురించి తెలిసిన వారి కంటే దేవుని గురించి తెలియని వారికి వెళ్ళాలి కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ పుట్టారు అంటే బెత్లెహేములో. చూసారు కదండి, ఈ ప్రపంచంలో ఎన్నో ఊర్లు, ఎన్నో ప్రాంతాలు, ఎన్నో పట్టణాలు ఉన్నప్పటికీ తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని ఒక స్వల్ప గ్రామమైనటువంటి బెత్లెహేములో ఎందుకు పుట్టించారు అని మనం చూసినట్లయితే అది ఒక ప్రవచన నెరవేర్పు, అది ప్రపంచానికి మధ్య భాగం, అది కేంద్ర బిందువు, అన్యజనులకు రక్షణ భాగ్యంగా. ఈ విషయాల కొరకు యేసుక్రీస్తు ప్రభువారిని తండ్రి అయిన దేవుడు బెత్లెహేములో పుట్టించారు. చూసారు కదండి.
ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, ఒకవేళ ఇప్పటి వరకు కూడా బెత్లెహేములో ఎందుకు పుట్టారు అనే ప్రశ్న ఉంటే ఈ రోజుతో ఆ ప్రశ్నకు స్వస్తి పలకండి. ఒకవేళ ఇంకా మీకు ఈ బెత్లెహేములో యేసుక్రీస్తు ప్రభు ఎందుకు పుట్టారు అనే విషయాలు ఇంకేమైనా తెలుసుంటే నాతో కామెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అంటే వెంటనే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా దాని పక్కనే ఉన్న గంటని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో అయితే పెడుతున్నానో ఆ వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. దాని ద్వారా అనేక మందికి మీరు కూడా సువార్త పంపించినట్లుగా, సువార్త పనిలో మీరు కూడా పాలిభాగస్తులైనట్లుగా దేవుని యొక్క మహాకృపను పొందుకుంటారు. అటువంటి కృప దేవుడు మనకందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.